హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, ఇంకా ఇంట్లో పూజ అయితే అయిపోయింది. గుడికి వెళ్ళొద్దాం అనుకుంటున్నాను. ఇంకా గుడికి వెళ్తాను. అక్కడ ఏదైనా వీలైతే కనుక వీడియో తీసి పోస్ట్ చేస్తాను మీకు, నా దర్శనం ఎలా అయింది ఏంటన్నది. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారు ముక్కోటి ఏకాదశి? గుడికి వెళ్ళారా? ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారా లేదా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. రండి మరి ఇంక మనం గుడికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని వద్దాం. ఇదైతే నేను ముందు ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు తీసిన వీడియో. ఇదిగోండి, ఇలా సింపుల్గా ఇంట్లో పూజ చేసేసుకున్నాను. ఇదిగోండి, బయట మా తులసమ్మ ఇలా ఉంది. ఇంకా గుడికి బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా మా వారు కూడా వచ్చారు. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాము. ఇదిగోండి, ఇంకా గుడి దగ్గరకు కూడా వచ్చేసాము. ఇంకా మా ఊరి వెంకటేశ్వర స్వామి గుడిలో నేను ఫస్ట్ టైం ఇలా క్యూ చూస్తున్నాను. ఇంకా ముందైతే ప్రతి శనివారం కూడా 3 ప్రదక్షిణలు చేస్తాను. ఇంక ఇక్కడ ప్రదక్షిణలు చేస్తున్నాను. ఇంకా జనం అయితే శనివారం కావటం మూలంగా ఇంకా వైకుంఠ ఏకాదశి కూడా కలిసి వచ్చింది కదా, బాగా ఎక్కువగా ఉన్నారు. ఇంకా దర్శనం చేసుకున్న వాళ్ళు ఇక్కడ కూర్చొని చక్కగా ప్రసాదాలు తింటున్నారు. ఇంకా ప్రదక్షిణలు చేయటం అయిపోయింది. ఇదిగోండి, ఇటువైపు మీకు కనిపిస్తుంది కదా, ఇటువైపు నుంచే ఉత్తర ద్వార దర్శనము. ఇంక మేము కూడా లోపలికి వెళ్ళాము. స్వామివారు అయితే వెలిగిపోతున్నారు లైటింగ్ వెలుగులో. ఇంక చాలామంది తెల్లారుజామున వెళ్ళి దర్శనం చేసుకుంటారు కదా, నేను వెళ్ళినప్పుడు మాత్రం 9:30 అవుతుంది టైము. లోపలికి అడుగు పెట్టగానే మన స్వామివారు ఇలా వెలిగిపోతూ కనిపిస్తున్నారు. ఎదురుగ్గా ఇలా కృష్ణయ్య విగ్రహం పెట్టి చక్కగా పువ్వులతో డెకర్ చేశారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాలు ఆ వెనుక కనిపిస్తాయి.
తీస్తాలే, కొంచెం దూరం.
చాలా బాగుంది. ఇంక ఇక్కడ చూడండి, దగ్గర నుంచి చూస్తుంటే స్వామివారు అమ్మవార్లు కన్నుల పండుగగా ఉన్నారు. మీలో ఎవరైనా గుడికి వెళ్ళలేకపోతే ఇక్కడ దండం పెట్టేసుకోండి.
చక్కగా తృప్తిగా దర్శనం అయితే చేసుకున్నాము. ఇంక ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసాము. ఇలా వచ్చేసరికి ఇక్కడ ఈ అమ్మాయి కనిపించింది. తను మన సబ్స్క్రైబర్ అంట, వీడియోస్ చూస్తాను, చాలా బాగుంటాయి మీవి, ఎప్పుడు పలకరిద్దామంటే కుదరట్లేదు అని చెప్తుంది.
ఎప్పుడు పలకరిస్తా అనుకుంటే నేను కూడా 2-3 సార్లు కమ్మ కళ్యాణ మండపంలో పెళ్ళికి వచ్చినప్పుడు కూడా మాట్లాడదాం అనుకున్నా. మీ అమ్మాయి మీ అన్ని చూస్తుంటా.
అవునా, thank you అమ్మా. పర్లేదా వీడియోలో ఇబ్బంది లేదుగా?
ఏం లేదు బాగానే.
మన సబ్స్క్రైబర్.
ఇంకా కాసేపు తను అలా మాట్లాడేసి వెళ్ళిపోయింది. ఎవరైనా కనిపించి ఇలా మీ వీడియోస్ బాగుంటాయి, మీరు బాగా చేస్తున్నారు అంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంక ఇక్కడ ప్రసాదం తీసుకున్నాం కదా, తిందామని ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ మీకు చూపించలేదు కదా, మన ఉత్తర ద్వార దర్శనం లోపలికి వెళ్ళే ముందు కూడా ఇలా డెకర్ చేశారు, చాలా బాగా చేశారు. ఇంకా మా వారు కూడా వచ్చి కూర్చున్నారు. ఇద్దరం కలిసి ఇంకా చక్కెర పొంగల్ తిన్నాము, చాలా బాగుంది. ఇంకా తినేసిన తర్వాత ఇంటికి బయలుదేరిపోయాము.
దర్శనం బాగా అయిందా?
చాలా బాగా అయింది. సౌకర్యాలు చాలా బాగున్నాయి.
బాగుంది. పోయిన సంవత్సరం కూడా బాగుంది. ఎప్పుడు ప్రతి సంవత్సరం బాగానే చేస్తున్నారు.
అవును. Okay, thank you sir.
Okay okay.
వెళ్దామా?
ఇందాక మా వారితో మాట్లాడుతూ కనిపించారు కదా, వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు. ఇంకా గుడి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయి దారిలో వినాయకుడి గుడి ఉంటుంది, ఇంకా అక్కడ కూడా ఆగి దండం పెట్టేసుకున్నాము. ఇంకా మళ్ళీ వచ్చే దారిలో కృష్ణయ్య గుడి ఉంటుంది, గీతా మందిరం అని, మాకు ఇంటికి దగ్గరలోనే. ఇంకా అక్కడికి కూడా వెళ్ళి కృష్ణయ్యని కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నాము. ఇంక ఇదే రోజు గీతా జయంతి కూడా. ఇంకా అక్కడ కార్యక్రమాలు అవి కూడా జరుగుతున్నాయి. ఇంక గుడి దగ్గర కూడా వచ్చేసాము.
అస్మిన్ అగ్నిధ్యానాదికహోమాంతేన పూర్ణాహుతాంత్యకర్మణి సర్వకర్మసు అగ్నిధ్యానాదికం కరిష్యే.
కృష్ణయ్య గుడి కూడా చూసేయాలి.
సుప్రసన్నో భవ స్థిరాసనం గురు. ఓం అగ్నయే నమః, హుతమాయ నమః, హుతాసనే నమః, కృష్ణవర్మణే నమః, దేవముఖాయ నమః, సప్తదిక్పాయ నమః, వైశ్వానరాయ నమః, అగ్నయే నమః, జాతవేదసే నమః, సహోదరే నమః, జనాప్రభవే నమః, గంగవ్యాప.
ఇంకా అలా వైకుంఠ ఏకాదశికి వెంకటేశ్వర స్వామిని, వినాయకుడిని, కృష్ణయ్యని అందరినీ కూడా దర్శనం చేసుకొని వచ్చేసాము. మరి మీరు ఏ గుడికి వెళ్ళారు, ఏంటి, ఎలా చేసుకున్నారు మీరు వైకుంఠ ఏకాదశి అన్న తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్.